Telangana Congress party coordinator Rayapuram Sambaiah Telangana తల్లి విగ్రహంపై వ్యక్తమైన విమర్శలపై స్పందించారు. ప్రకృతి ఒడిలో పుట్టిన తల్లి తెలంగాణ విగ్రహంపై విమర్శలు చేయడం మానుకోవాలని అని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక న్యాయం కోసం ప్రజాప్రభుత్వం కృషి చేస్తున్నది అని సాంబయ్య వివరించారు. తెలంగాణ తల్లి నూతన విగ్రహం సామాజిక తెలంగాణకు మార్గదర్శకం కావడం, మహిళలు, కుటుంబం, పిల్లలు భవిష్యత్తు కోసం వ్యవసాయ వృత్తిలో భాగస్వాములు అవ్వడం ముఖ్యమైనదన్నారు. మేడారం సమ్మక్క సారక్క, రాణి రుద్రమాదేవి, చాకలి ఐలమ్మ, ఈశ్వరిబాయి వంటి సాంప్రదాయ నాయకుల ప్రతిరూపకంగా తెలంగాణ తల్లి విగ్రహం రూపుదిద్దుకుంటుంది అని సాంబయ్య తెలిపారు. ఈ విధంగా రాష్ట్ర అభివృద్ధి, సామాజిక న్యాయం, మహిళల పాత్రపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు.
తెలంగాణ తల్లి విగ్రహం అనేది తెలంగాణ ప్రకృతి ఒడిలో పుట్టిన ఒక సామాజిక తెలంగాణకు సంబంధించిన ఒక అమ్మలాగా ఉంది. ఇలాంటి తల్లి తెలంగాణ తల్లి విగ్రహం పైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. తెలంగాణ సమాజంలో బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వీరందరికీ చెందిన ఒక మాతృమూర్తి కళ వ్యవసాయ ఆధారమైన తెలంగాణ రాష్ట్రంలో ఒక సామాన్య మహిళ తను పొద్దుగాల లేస్తే ఎలా అయితే కుటుంబం కొరకు త్యాగం చేస్తుందో, పిల్లల కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు ఎలా అయితే త్యాగం చేస్తుందో, వ్యవసాయానికి సంస్కృతికి అద్దం పట్టే విధంగా ఉన్న ఈ తెలంగాణ ప్రకృతి ఒడిలో పుట్టిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ఒక దిక్సూచి. అలాంటి విగ్రహం పైన పసలేని నిందలు వేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తారు, అది తగదు. తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సామాజిక న్యాయం పాటించే విధంగా ఉన్న ఈ తెలంగాణ విగ్రహానికి నాలుగు కోట్ల ప్రజల యొక్క మద్దతు సంపూర్ణంగా ఉంటుంది.